Hi hello friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే వ్లాగ్ ఏదో తీయాలి అన్నట్టుగా తీసిన, ఎందుకు అంటే ఇంట్లో పని ఎక్కువ ఉంది. ఇంకా ఎక్కువ ఉన్నప్పుడు అంత క్లారిటీగా తీసుకుంటూ పోయాను అనుకోండి, నా పని అంతే. ఇంకా అలా అని చెప్పి తీయకుండా ఉందామా అంటే మొన్న మొన్ననే స్టార్ట్ చేసిన, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం ఇష్టం లేదు. అందుకని చెప్పేసి ఇంకా కుదిరిన కాడికైతే వీడియో అయితే రికార్డ్ చేసుకున్నా. ఏంది ఈరోజు దుకాణం పెట్టుకుంది బొంతలు గింతలు ఉతుకుడు అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఇంకా మా అక్క డెలివరీ అయింది అని చెప్పాను కదా, సో ఇంకా వాళ్ళ పురుడు అయితే నిన్న అయిపోయింది. ఇంకా అలా మైలున్నప్పుడు పుడి పురిటి మైలున్నప్పుడు పూజలు అవి చెయ్యొద్దు అని అంటారు. సో అందుకని చెప్పి ఇట్లా మళ్ళీ క్లీనింగ్ అయితే చేసేసుకొని ఇంట్లో ఆవు పంచకం అవి చల్లేసుకొని ఇంకా మళ్ళీ మండే నుంచి అయితే పూజలు మొదలు పెట్టుకోవాలి. సో అందుకని చెప్పేసి మొత్తం అయితే క్లీన్ చేసుకున్నా. ఇంకా పైన కూడా ఆరేసిన చూడండి. ఇంకా సాపలు అయితే కిందనే ఆరేసిన, ఎందుకంటే తీగల మీద వేస్తే అవి కిందికి జారిపోతాయి. ఇంకా గోడల మీద అయితే ఇట్లా దుప్పట్లు అన్నీ వేసేసి సపోర్ట్గా ఇలా రాయి అయితే పెట్టేసినాను. ఇవి ఇంకా మారుస్తూ ఉండాలి. నార్మల్ బట్టలు వేస్తేనే మనం పొద్దుకి పదిసార్లు తిరుగుతాము, అలాంటిది ఇంక ఇట్లా బొంతలు వేసినాము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, అసలు గ్యాప్ ఇయ్యను. పది పది నిమిషాలు అర్ధ అర్ధ గంటకి వెళ్ళి చూసి వస్తూనే ఉంటానన్నమాట. సో పర్వాలేదు, అన్నీ అయితే ఆరిపోయాయి ఇప్పటికైతే. ఇంకొకటైతే చాలా కొంచెం పచ్చిగా అనిపించింది. ఇంకా త్రీ థర్టీకి అలా మళ్ళీ పైకి వెళ్ళేసి కొంచెం తిర్లా మరలా వేసి వస్తే అది కూడా ఆరిపోతుంది. ఇంకా మిన్ను బేటకైతే చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ బీభత్సంగా పెరిగిపోయింది. అసలు కార్డ్స్ కొన్నప్పటి నుంచి అయితే విపరీతమైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇంకా వాళ్ళ డాడీతో అలా అయితే గే ఆడుకుంటున్నాడు అనమాట, యాపిల్ అవి చూపిస్తూ. ఇంకా నేనైతే మొత్తం మాప్ పెట్టేసుకొని క్లీన్ అయితే చేసేసుకున్నా. ఆల్రెడీ ఇంటి పక్కన అక్క క్లీన్ చేసింది, అయినా నేను క్లీన్ చేశాను మొత్తం పచ్చిగా తిరిగామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. లంచ్ అయిపోయింది. బాబుని పడుకోబెట్టేసి ఫస్ట్ అయితే గిన్నెలు ఇవన్నీ క్లీన్ చేసుకున్నా. యాక్చువల్గా ఈ వీడియో నేను నార్మల్గా అంటే ఫోన్ కిందికి పెట్టి షూట్ చేశాను. సో ఇట్లా అయితే వచ్చింది. ఇంకోటి వస్తుంది, అది కూడా చూడండి. ఇంక ఇక్కడ బాబు అయితే పడుకున్నాడు. మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళేసి బట్టలు అయితే మళ్ళీ ఒకసారి తిప్పి వేసి రావాలన్నమాట. ఇంకా గౌషన్స్ కూడా ఉతికా రెండు. సో ఇవైతే కుట్టేయాలి. అండ్ అలాగే మా హస్బెండ్వి బట్టలు ఐరన్ చేద్దాం అనుకుంటున్నా, బీరువాలో ఉన్నవి చూడాలి, చేద్దాం అనుకున్నా కానీ బొంతలు పైనే ఉన్నాయి కదా. సో బేస్ మనకు తిక్కుగా ఉంటేనే ఐరన్ చేయడానికి బాగొస్తుంది. ఇంకా అది కూడా ఫ్లాప్ అయిపోయింది. ఇంకా సరేలే అని చెప్పి ఫస్ట్ అయితే బాబుకి పాలు పోసి అక్కడ పెట్టేసి ఇంకా పైకి అయితే వెళ్తున్నా. ఇప్పటికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయినా తిరిగిండొచ్చు, అదే చెప్తున్నా మీకు అక్కడ.
ఆల్మోస్ట్ చూసే ఉంటారు ముందు ఆరేసినప్పటికీ ఇప్పటికీ డిఫరెన్స్ అయితే. సో ఇది ఆరిపోయింది, కొద్దిసేపు అలా ఉంచుదామని చెప్పి ఉంచాను. ఇంక ఇప్పుడైతే తీసుకెళ్ళిపోవాలి. అండ్ ఇవి ఏంటి అంటే అంచులు పచ్చిగా ఉన్నాయి అంతే. సో ఇటు సైడ్ ఆరాయని చెప్పి మళ్ళీ తిప్పేసి అయితే వేసి వచ్చాను కిందికి. సో ఇదేమో ఫోన్ కొంచెం పైకి పట్టుకొని తీసాను, బట్ చాలా క్లారిటీగా ఉంది కదా లైటింగ్ అది, నాకు ఇది బాగా అనిపించింది. సో అందుకనే షేర్ చేసుకుంటున్నా. చెప్పండి డైలీ వ్లాగ్స్ కూడా ఇంత ఎత్తు నుంచి తీయాలా అనేది. నాది పెద్ద ట్రైపాడ్ రబ్బర్ పోయింది, సో మొబైల్ ఉండట్లేదు గ్రిప్పు, ఊరికే జారి కింద అయితే పడిపోతుంది. ఇంక ఈ ఇంట్లో అయితే పని అయిపోయింది. సో లైట్ ఆఫ్ చేసేసి లోపల రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఇప్పుడు ఈ దుప్పటైతే మడత పెట్టి పెట్టేసి అండ్ నెక్స్ట్ గౌషన్స్ కుట్టాలి అన్నాను కదా, అవైతే ఇక్కడున్న స్పాంజ్ మొత్తం ఈ మెత్తలలో వేసేసి ఇంకా కుట్టేయడమే. చేత్తోనే కుట్టేస్తా, మా ఇంట్లో మిషన్ ఇలాంటివి అయితే ఏం లేవు, జస్ట్ ఒక లైన్ కుట్టడమే కదా. సో అలా అయితే కుట్టేశాను. ఎక్కువగా కూడా షూట్ చేయలేదు, జస్ట్ ఏదో ఇంకా మిషన్ ఉంటే బాగుంటుంది, ఇలాంటి వాటికే మిషన్ కూడా తీసుకోవాలి అనుకుంటున్నా. అండ్ నేను కూడా కొంచెం స్టిచ్చింగ్ నేర్చుకుందామని చెప్పేసి, కాకపోతే సెకండ్ హ్యాండ్స్లో మిషన్ నాకు ఎక్కడ అవైలబుల్గా లేదు, ఉన్నా చాలా కాస్ట్ చెప్తున్నారు, అంత పెట్టి సెకండ్ హ్యాండ్లో కొనాలి అంటే నాకు ఎందుకో ఒప్పట్లేదు. సో అందుకే అది అలా ఏమంటారు సైడ్కి అయితే పెట్టాము. చూడాలి ఎప్పటికైనా సెకండ్ హ్యాండ్లో ఏదైనా తక్కువలో దొరికితే అయితే మిషన్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఇక్కడైతే మెత్తలు కుడుతున్నా. యాక్చువల్గా బట్టలు ఐరన్ చేయాలి అనుకున్నా, మనకి ఏదైనా ఒక పని చేయాలంటేనే బద్ధకము, అందులోకి కొంచెం గ్యాప్ అంటే ఇప్పుడు ఆ పనికి కావాల్సిన ఏదన్నా ఐటమ్ డ్రాఫ్ట్లో ఉందనుకో ఇంకా పని కూడా డ్రాఫ్టే అనమాట, ఇంకా అట్లయితే ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చి ఈరోజు కొంచెం ఎర్లీగా లేచాను, సిక్స్ ఓ క్లాక్ అట్లా, కొంచెం నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పి సరేలే ఫస్ట్ అయితే ఈ రోజు వీడియో అయితే ఎడిట్ చేసేద్దాము, చిన్న వ్లాగ్ అయితే పెట్టేద్దామని చెప్పి వీడియో అయితే ఎడిట్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంక ఇప్పుడు పడుకుంటానా ఐరన్ చేస్తానా అన్నది తెలీదు. ఫైనల్గా రెండు దు మెత్తలు అయితే ఉతికేసాను. ఇంకా బెడ్షీట్స్ అదే బొంతలు ఉన్నాయి పైన, బట్టలు ఉన్నాయి, మళ్ళీ ఎల్లోసారి తీసుకొచ్చి ఇంకా ఆరనివి అయితే రిటర్న్ మలిపేయాలి. ఇంతే అనమాట వీడియో. ఇది చాలా చిన్న వీడియో రికార్డ్ చేశాను. హోప్ you guys ఇలాంటి క్లీనింగ్ మోటివేషనల్ వీడియోస్ ఇంకా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.